అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని పెన్షనర్స్ భవనం నందు శుక్రవారం పెన్షనర్స్ నాయకులు అబూబకర్, కుల్లాయిబాబు ఆధ్వర్యంలో ప్రపంచ ప్రఖ్యాతి గణిత శాస్త్రవేత్త శ్రీనివాస రామానుజన్ అయ్యంగార్ 136వ జయంతిని ఘనంగా నిర్వహించారు. మొదట పెన్షనర్స్ అసోసియేషన్ అదనపు కార్యదర్శి జన్నయ్య కుల్లాయిబాబు మరియు పెన్షనర్స్ అసోసియేషన్ వైస్ ప్రెసిడెంట్ స్వర్ణమాంబ శ్రీనివాస రామానుజన్ అయ్యంగార్ చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం కార్యదర్శి జన్నయ్య కుల్లాయిబాబు, ప్రెసిడెంట్ అబూబకర్ మాట్లాడుతూ శ్రీనివాస్ రామానుజన్ అయ్యంగార్ 1887 డిసెంబర్ 22వ తేదీన ఈరోడ్ మద్రాస్ ప్రెసిడెన్సీ ప్రస్తుతం తమిళనాడులో జన్మించారని, భారతదేశానికి చెందిన గణిత శాస్త్రవేత్త అని, 20వ శతాబ్దంలో ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన గొప్ప గణిత మేధావుల్లో ఒకరని, ఇతడికి 10 సంవత్సరాల వయసులో గణిత శాస్త్రంలో అనుబంధం ఏర్పడిందని, చిన్న వయసులోనే గణితం పట్ల ప్రకృతి సిద్ధమైన ప్రతిభ కనబరించేవారు. ఆ వయసులోనే ఎస్ఎల్లోని త్రికోణమితి మీద రాసిన పుస్తకాలు వంట పట్టించుకున్నారన్నారు. 13 సంవత్సరాలు నిండే సరికలా పుస్తకానికి ఔపాస పట్టడమే కాకుండా సొంతంగా సిద్ధాంతాలను అలవర్చుకున్నారు. ఇతని రంగములు గణిత శాస్త్రము. ఇతను చదువుకున్న సంస్థ ప్రభుత్వ కళాశాల కుంభకోణం పచ్చ యప్ప కళాశాల చదివాడని, ఈయనకు సలహాదారునిగా GH Harji, JE Littlefoot అని అదనపు కార్యదర్శి చెన్నై కుల్లాయిబాబు తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రెసిడెంట్ అబూబకర్, అదనపు కార్యదర్శి చెన్నై కుల్లాయిబాబు, సెక్రటరీ రామ్మోహన్, జాయింట్ సెక్రటరీ లక్ష్మీనారాయణ రెడ్డి, కోశాధికారి ఫఖ్రుద్దీన్, వెంకటేష్, శ్యాముల్, చెన్నారెడ్డి, నగేష్, నారాయణ శెట్టి, విజయభాస్కర్ రెడ్డి, నరసింహులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
కొన్ని బట్టలు పెట్టినా
పేపర్ వేస్తాను సార్, పేపర్.
ఆ నీళ్ళు బట్టల పైన పడితే అట్లే
బంకే సార్.
సార్.
సార్.